To S S C Media One.
Sir గారికి, చైర్మన్ సార్ గారికి ఒకసారి మన అందరం కూడా నుంచొని క్లాప్స్ కొడదాం. మా మేడం గారికి కూడా మనం ఒకసారి మనల్ని అందరికీ వర్క్ సబ్జెక్టు గురించి చెప్తూ మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తూ మనకు ఒక ప్రమోషన్ ఇస్తూ ఎంత ఎంత
టీఆర్ఎస్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ కంపెనీలోకి రావడానికి మన డైరెక్టర్ కమల మేడం గారే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ ఈ ఫస్ట్ మనందరం ఒకసారి క్లాప్స్ కొట్టుకుందాం. ఎందుకంటే మనం ఎక్కడెక్కడ వాళ్ళం అందరము ఇక్కడ కలిపింది ఎవరు? శివసాయి. శివసాయి కలిపింది కాబట్టి తర్వాత నెక్స్ట్ మనం ఎండి గారు మనకి ఇంత మంచి ఆలోచన.
నమస్కారం, నా పేరు కొమ్మరాజుల స్వరూప. నేను శివ
డ్రాప్ అయిపోయారు. మళ్ళీ రెండు ఇంకో అడ్జస్ట్మెంట్ కట్టాను, నాలుగు ఐదు ఆర్డీస్ కట్టించాను. ఇంకా
సాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా పేరు పెనగొండ స్వాతి. నేను మన
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు గుండేటి సరిత. నేను దొంత కంట్ర
మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు మాచర్ల మౌనిక.
మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు బెక్కెం రమ్య. నేను జూనియర్ ఎంఏ.
అందరికీ నమస్కారం. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
కొంచెం రాజేశ్వరి. నేను ఫస్ట్ విఎస్గా జాయిన్ అయినా. అయితే సార్
నా పేరు Srilatha. Shri Shivasai multi speciality.
Shivasai family member అందరికీ నమస్కారం. నా పేరు వసంత.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు బెక్కెం రాజేశ్వరి.
మడిపెల్లి అరుణ. మాది కేసీఆర్ కాలనీ. నేను శివసాయి.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.